కల్కిలో కే తీసినట్టు అనిపిస్తుంది అది చూడగానే, బేసికల్లీ ఆ ఫాంట్ కావచ్చు.
Yeah yeah yeah
so title reference మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు కానీ ఆయన అడుగుతాను.
అది యాక్సిడెంటల్ యాక్చువల్గా, because అంటే
యాక్సిడెంటల్
actual కలి కంటే ముందు అనౌన్స్ అయ్యింది.
మేము విన్నప్పుడు అది ప్రాజెక్ట్ కే యాక్చువల్లీ. డలి
యా యా అంటే జస్ట్ ఫాంట్ గురించి నేను మెన్షన్ చేశాను అంతేనండి.
యా, ప్రాజెక్ట్. ఓకే ఓకే
చూడడానికి కొంచెం అది కూడా సేమ్ అలాగే ఉంటుంది కదా జస్ట్.
డలి మీరు ఆన్సర్ చేస్తారు.
లేదు లేదు, ఆయన ఆల్రెడీ చెప్పారు కల్కి కంటే ముందే మాది.
ఆన్సర్ చేయట్లేదు అంటే మామూలుగా, ఎందుకంటే అప్పుడు అనౌన్స్ చేయకముందే it's
అవునవును.
ముందే అనుకున్నాడు.
done యాక్చువల్గా.
యా, అది ప్రాజెక్ట్ కే అని ఉండింది కదా, అప్పటికే మాకి టైటిల్, డిజైన్ అన్నీ ఉన్నాయి.
ఒక అవును, ఓ డిజైన్ కూడా అయిపోయిందా?
యా,
ఎస్ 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 ఎందుకండి
కేసేస్తారా కల్కి మీద?
ఆహా,
ఎందుకంత.
కాపీ కొట్టారు కదండి.
ఎందుకండి అంతా సినిమాయే కదా.
అలా కాదు, కల్కి టీజర్ లాంచ్ చేసింది కూడా డైరెక్టర్ గారు, కల్కి డైరెక్టర్.
ఎస్ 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 అదే అదే ఇది నాకు అర్థం కాలేదు. అంటే కలి టీమ్ని కల్కి కల్కి టీం ప్రమోట్ చేస్తుంది కదా, ఏమో నాకు తెలిసి లాస్ట్లో ఏమన్నా సెకండ్ పార్ట్లో ఏమన్నా ఈ ఈ కలి ఏమన్నా అందులో ఇన్వాల్వ్ అవుతారా అని డౌట్ వస్తుంది అనమాట.
సో వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్నీ ఉంటాయి, వాళ్ళందరూ వెరీ సపోర్ట్. లేదు.